Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను fruit salad చేస్తున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకుందాము. మనం నార్మల్ పాలైనా సరే, మనము క్రీమ్ పాలైనా తీసుకోవచ్చు. నేను నార్మల్ పాలతో చేస్తున్నాను. ఇందులో పోసేసుకుందాము. ఇందులోనే వేసుకుందాము మనము. మనం ఇందులో కొన్ని పాలు తీసుకుందాము. స్టవ్ పైన పెట్టేసుకుందాం. స్టవ్ ఆనే ఉంది, కొంచెం పెద్దగా పెట్టేసుకుందాము. ఇది వెన్నెల కస్టర్డ్ పౌడర్ అండి. మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒక టూ స్పూన్ వేస్తున్నాను మనకు చాలు. ఇది మంచిగా మనకు స్మూత్గా వచ్చేదాకా కలపాలి. మనకు ఉండలు ఉండలుగా రావద్దు.
ఇది పటిక బెల్లం అండి. నేను పటిక బెల్లంతో చేస్తున్నాను, షుగర్ వాడట్లేదు. ఇది మనకు సమ్మర్ కదా, చల్లదనం కూడా మరి మంచిది, హెల్త్ కైనా ఇది మంచిది, మనకు చక్కెర కైనా ఇదే మంచిది. ఇందులో వేస్తున్నాను. మనం స్వీటుని బట్టి వేసుకోవచ్చు. ఇది కరుగుతుంది మనకు చాలు. ఇంత మనకి ఇంత వేస్తామన్నమాట, చాలు. వేడి ఉంటుంది కదా పాలతోని, అది కరుగుతుంది అన్నమాట. ఆ నిమ్మ పండుది ఒకటి సగం అంతా తీసుకున్నాను, ఇది సగం ముక్క తీసుకున్నాను. ఒక యాపిల్ తీసుకుంటున్నాను. మనకు కూడా అది మసిలింది, ఇది కలిపేసుకుందాము. ఇదంతా కరిగిందనమాట. సిమ్లో పెట్టేసుకున్నాను. ఇలా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. మనం అందులో పోసేసుకుందాము. మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకు అడుగంటుతుంది. అది మనకు కరెక్ట్ అయింది మనం తీసుకున్నది. మనం ఇప్పుడు ఇది బంద్ చేసుకుందాము. ఇది సన్నగా కట్ చేసేసుకుందాం మనం. ఇది యాపిల్ కూడా కట్ చేసుకున్నాను, ఒకటి యాపిల్. ఇది నార్మల్గా ఉంది, చిన్నగా, మరి పెద్దగా లేదు. ఇది కప్పడని ఈ బనానా కూడా మనము పీసెస్ కట్ చేస్తాం. మనకి ఇది చల్లగా అయిపోయింది, కిందికి దించేసుకుందాము. మనం ఇవి వేసేసుకుందాము యాపిల్.
బనానా కూడా వేసేసుకుందాము. మనకు అవసరం ఉంటే ఇంకేసుకుందాం బనానా. మనకి ఏ ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. జామ పండు ఉన్నా, మనకు గ్రేప్స్, నల్ల గ్రేప్స్, గ్రీన్ అవన్నీ ఉంటాయి కదా గ్రేప్స్, అవన్నీ వేసుకోవచ్చు. మాకు ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి అందుబాటులో నేను ఉన్నాయి వేసుకుంటున్నాను అనమాట. మనకి ఇంకా అన్నీ వేస్తే కూడా ఇంకా బాగుంటుంది, లుక్ బాగుంటుంది. మనం తిననీకి కూడా మనకు అన్నీ కలిసినట్టు ఉంటాయి అన్నమాట. ఇవి కూడా వేసుకుంటున్నాను నేను. దానిమ్మ గింజలు కూడా వేస్తున్నాను. మనకు సమ్మర్లో మంచిగా ఉంటుందండి ఇది. చల్ల చల్లగా మనము ఒక పదిహేను నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ ఫ్రూట్స్ అంటే మీకు ఎవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. కాజు పలుకులు కూడా వేసుకోవచ్చు, బాదములు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం అన్నమాట ఇది. మనకు అన్ని రకాలుగా ఇంట్లో వేసుకొని తింటే మనకు చల్లగా ఈ మనకు ఈ సమ్మర్లో బాగుంటుంది. చల్ల చల్లగా ఒక పదిహేను నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తినేయచ్చు. మనకు మరీ చల్లగా ఉన్నా కూడా తినలేం కదా, మన నార్మల్ చల్లగా మనకు పదిహేను నిమిషాలలో అయిపోతుంది మనకు తినే విధంగా. ఈరోజు ఈరోజు వీడియో ఇదేనండి. సింపుల్గా ఇలా నేను రెడీ చేసుకున్నాను. ఉన్న పండ్లతోనే, ఇంట్లో ఉన్న ఇవి కాబట్టి ఉన్న పండ్లతోనే ఇవి చేసుకున్నాను. మీ దగ్గర ఇంకేమైనా పండ్లు ఉంటే వేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.